జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఫైనల్గా మేము అరుణాచలం అయితే వచ్చేసామండి. రైల్వే స్టేషన్లో ఆటో దిగిన తర్వాత 50 రూపీస్ తీసుకున్నారు పర్సన్కి ఆటోకి. మేము తీసుకున్న రూమ్స్ దగ్గరికి వచ్చామన్నమాట. అక్కడికి ఇదేనండి శ్రీ వాసవి శివగంగా నిత్య అన్న ట్రస్ట్ అనమాట. ఇందులోనే ఫుడ్ కూడా పెడతారు. ఉదయము మనకి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా అనమాట. చాలా బాగున్నాయండి ఫెసిలిటీస్ అయితే మటుకు. శ్రీ వాసవి శివగంగా నిత్య అన్న ట్రస్ట్ అనమాట. ఎవరు ఇతరులు రాకూడదు, ఎందుకంటే ముందుగా బుక్ చేసుకోవాలి. ఇవి బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే లోపలికి ఫెసిలిటీ ఉంటుందండి. ఇంకా ఇక్కడి నుంచి ట్రావెల్ చేయడానికి కూడా అక్కడ బోర్డు ఉంది, దాంట్లో అయితే అన్నీ ప్యాకేజెస్ కింద పెట్టారన్నమాట. మేము ఫైనల్గా అయితే వాళ్ళు రూమ్ కీస్ ఇచ్చే వరకు కూడా ఇక్కడ కూర్చున్నాము. రూమ్ కీస్ అయితే తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయామండి. అయిపోయాక మేము ఫ్రెష్ అప్ అయ్యేటప్పటికి లంచ్ రెడీ అయిపోయిందనమాట. ఇంకా పైన లంచ్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది ఫుడ్ కూడా, చూడండి ఎంత బాగా పెట్టారో. కర్రీ, పప్పు, వడియాలు, పచ్చడి, పులిహోర, ఇంకా స్వీట్ కూడా గుమ్మడికాయ అయితే పెట్టారండి. మేమైతే ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నాము. మేమందరం ఫుడ్ తిన్నాక ఇంకా గిరి ప్రదక్షిణకి బయలుదేరాలి అని చెప్పి ముందుగా ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ దగ్గరికి వచ్చి భోజనం చేసేసామండి. భోజనం చేసేసాక మేము కిందకి దిగాము. మేము ఉన్న దగ్గరే గిరి ప్రదక్షిణ చేయడానికి రెండవది అనమాట అగ్నిలింగము. అగ్నిలింగం దగ్గర నుంచి బయలుదేరామండి మేము. మీకు ఇది కావాలంటే నేను పెట్టాను కదా, చూడండి. అది ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది మ్యాప్ రూట్ అయితే మీకు పెట్టాను అవైలబుల్గా, అలా కూడా చూసుకుని వెళ్ళొచ్చు అనమాట. మేము ముందుగా అగ్నిలింగం దగ్గర నుంచి బయలుదేరాం. ఎందుకు అంటే మేము ఉన్నది ఈ అగ్నిలింగం పక్కనే అనమాట అండి. అందువల్ల మేము ఇక్కడి నుంచి బయలుదేరాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయట దీపారాధన అది చేసి ఇంకా కర్పూరం కూడా వెలిగించుకున్నామండి. ఇంక ఇలా అయితే మేము గిరి ప్రదర్శనకి అయితే మేము బయలుదేరాము.
చూడండి ఇక్కడ నిమ్మకాయలన్నీ ఎలా వేసారో, ఎందుకంటే ఇక్కడ గుచ్చుతున్నారండి నిమ్మకాయలు, దిష్టి తీసుకుని గుచ్చుతారంట నిమ్మకాయలు. అలా చాలామంది వచ్చి అట్లా తీసుకుని అలా కాలు కింద వేసి తొక్కుతున్నారు మరి ఆ నిమ్మకాయలు. కొంతమంది అయితే ఆ త్రిశూలానికి అయితే గుచ్చుతున్నారండి. కొన్ని చోట్ల గుడి తలుపులు వేసి ఉండడం వల్ల క్లారిటీగా అయితే నేను దేవుణ్ణి చూపించలేకపోయాను. ఎందుకంటే మేము ఖచ్చితంగా 2:30కి బయలుదేరామండి గిరి ప్రదక్షిణకి. ఇంకా మధ్యలో మాట్లాడుతూ టీ కాఫీస్ అవి తాగుతూ అట్లా బయలుదేరామన్నమాట. నేనైతే తాగను టీ కాఫీలు, మిగతా అందరూ తాగుతారు కదా, తాగేవాళ్ళు అనమాట కొంతమంది. అందుకోసం ఆగి కొంచెం ఏదైనా కాళ్ళు నొప్పులు వచ్చినా కాసేపు కూర్చుని అలా నడిచామన్నమాట. మరీ హడావిడిగా గిరి ప్రదక్షిణ అయితే చేయకూడదండి, రిలాక్స్గా నడవాలి. ఎందుకంటే చాలా స్పీడ్గా నడిచేద్దాం, ఫస్టే వెళ్ళిపోదాం అనుకుంటే మటుకు కాళ్ళు నొప్పులు అయితే ఖచ్చితంగా వస్తాయండి. అలా కాకుండా రిలాక్స్గా దేవుణ్ణి స్మరించుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ వెళ్తే మటుకు ఖచ్చితంగా ముందుకైతే వెళ్ళగలమండి. అది నా అభిప్రాయం. ఎందుకంటే నాకు కూడా కొంచెం కాలుకి ఇబ్బంది అయ్యింది. కానీ ఆ ఇబ్బంది ఉన్నా కూడా నేను ఎక్కువ ఆ స్వామిని తలుచుకుంటూ నేను నడిచాను. కానీ నేను మొత్తానికి గిరి ప్రదక్షిణ అయితే ఆ స్వామి దయ వల్ల చేయగలిగానండి. ఇంకా మేము ఆగిన ప్రతి చోట కూడా ఇట్లాగా దీపాలు అయితే వెలిగిస్తున్నాము. దీపాలు వెలిగించుకొని బయలుదేరుతున్నాం అనమాట అండి. అసలు ఆ గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే చాలా బాగుంది. అసలు ఎంతమందో నడుస్తున్నారండి. అసలు ప్రతి అడుగడుగునా దేవాలయాలు ఉన్నాయి. ప్రతి చోట మనకి తెలియని ఎన్నో చాలా ఉన్నాయండి దేవుళ్ళు విగ్రహాలు అవి చూడడానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట రెండు ప్రక్కలని. ఇది ఒక వినాయకుడి టెంపుల్ అన్నమాట. 16 కిలోమీటర్లు అండి ఈ గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ మనం చేస్తున్నందుకు చాలా మనం చూడొచ్చు అనమాట. నేను ముందే మీకు మ్యాప్ పెట్టాను కదా, అందులో అన్నీ వివరంగా ఉన్నాయండి. ఆ మ్యాప్ను ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఏమేమి మనం దర్శిస్తున్నామో అన్నది కూడా ఉంటాయన్నమాట అందులో. నైరుతిలింగం, వాయులింగం, అగ్నిలింగం, వరుణలింగం ఇట్లా ఇలా అలా చాలా అయితే మనం చూడొచ్చు. నేను అన్ని పేర్లు చెప్పట్లేదు, ఎందుకంటే అక్కడ నేను మ్యాప్ పెట్టాను. ఆ మ్యాప్లో మీరు ఒకసారి చూసుకోవచ్చు అనమాట. ఇది దుర్వాస మహర్షి యొక్క గుడి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అసలు చూస్తే అవి పువ్వులా అనిపించేలా ఉన్నాయి, కానీ తాళ్ళు అనమాట. భలే ఉందండి. ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి ఇట్లాగ ఇక్కడ తాళ్ళు అవి కడతారండి. చాలా బాగుంది ఇదైతే మటుకు.
అది వెనక వైపు అనమాట, త్రిశూలానికి ఇట్లా గుచ్చున్నాయి. ఇది లోపలికి ఉందండి, భూమిలోకి ఉందన్నమాట అండి. ఇంకా చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మొత్తం మనం నడిచే దారంతా కూడా చింత చెట్లండి. అసలు పండిపోయి చింతకాయలు నేల మీద పడిపోయి గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయండి. కాకపోతే ఏది మనకి చేతికి అందేలా లేదు, అన్ని కొమ్మలు పైకి ఉన్నాయన్నమాట. కానీ నేలంతా మటుకు రాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే నడుస్తూ చెప్పులు లేకుండా నడుస్తాం కదండి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు, అవి ఖచ్చితంగా అయితే గుచ్చుకుంటున్నాయి. చూసుకుని నడవడం చాలా బెస్ట్. చూడండి లేడీ రెండు ప్రక్కల కూడా ఇలాగా లేళ్ళు అయితే బాగా కనిపించాయండి. శబ్దం చేయకుండా మనం ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, మన ఇష్టం. వాళ్ళకి వాటికి హాని చేయకుండా మనం నుంచుని చూసుకోవచ్చండి. చూడండి రోడ్డుకి అవతల వైపు కూడా చాలా లేళ్ళు ఉన్నాయి. అక్కడైతే మటుకు అందరూ ఆగి వీడియోస్ ఫొటోస్ అవి తీసుకుంటున్నారనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. నేను కూడా వీడియో తీశాను అక్కడి నుంచి. అసలు భలే అనిపించిందండి. లేళ్ళు దుప్పులు. నైరుతిలింగం దగ్గరికి వచ్చామన్నమాట. అప్పుడు నేను లోపల వీడియోస్ తీయనివ్వలేదు, అందువల్ల నేను ఓన్లీ గిరి ప్రదక్షిణ మాత్రమే ఇట్లా బయటికి కనిపిస్తున్నాయి మాత్రమే చూపించాను అనమాట. నెమలి చూడండి ఎంత బాగుందో, సింగిల్గా ఉందండి నెమలి, నడుస్తుంది అక్కడక్కడే. ఏదైనా శబ్దం అయితే వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది, శబ్దం లేకపోతే బయటకు వచ్చి చూస్తుంది అనమాట అండి. ఇది సూర్యలింగం. ఇది చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు ఆ పాదాలు చూస్తుంటే దేవుడివి అసలు భలే నచ్చాయండి నాకైతే మటుకు. రోడ్డు మీద చూడండి ఎంతమంది నడుస్తున్నారో. అసలు రోడ్డు పొడుగునా మనకి ఫుడ్కి కానీ టాయిలెట్స్ కానీ ఇబ్బంది లేదండి. ఎక్కడికక్కడ టాయిలెట్స్ అవి కూడా ఉన్నాయి. ఫుడ్కి అయితే ఇబ్బంది లేదు, ప్రతి చోట ఫుడ్ అయితే అవైలబుల్గానే ఉంది. రిలాక్స్ అవ్వడానికి బెంచీలు కూడా వేసి ఉన్నాయన్నమాట దారి పొడుగునని. ఇది చూడండి వేప మండలు అవి ఎలా పెట్టుకున్నారు, నోట్లో నిమ్మకాయలు అవి, అదే నాలుగుకి ఆ బాణం లాంటిది గుచ్చుకొని. వాయులింగం అండి ఇది. అసలు నాకు ఈ ఆవుని చూస్తే భలే నచ్చిందండి. 6 కాళ్ళు ఉన్నాయండి ఆవు. అలా ఎప్పుడు మనం చూడం కదా, 6 కాళ్ళ ఆవుని చాలా అరుదుగా కనిపించింది అనమాట. నేను ఎక్కువ ఫొటోస్లో అవి చూడడమే, పేపర్లో కానీ యూట్యూబ్లో కానీ, అలాంటిది డైరెక్ట్గా చూశాను, నాకు భలే అనిపించింది అనమాట.
ఇదేమో చంద్రలింగం అండి. నేను కొన్ని కొన్ని బోర్డ్సే చూపిస్తున్నాను, ఎందుకంటే కొన్ని తీయడానికి కొంచెం అవైలబుల్గా అనిపించలేదు. నాకు కూడా కొంచెం కాలు అయితే నొప్పి ఉండడం వల్ల ఎక్కువ వీడియోస్ అయితే నేను కవర్ చేయలేదు. కొంచెం కొంచెం వీడియోసే తీసాను అనమాట. ఇంకా మేమైతే వాక్ చేస్తున్నాము, అందరం సరదాగా మాట్లాడుకుంటానే హాయ్ చెప్తున్నారు మా వాళ్ళందరూ చూడండి. ఇట్లా మా ప్లాట్ఫామ్ ఉంది, రోడ్డు ఉందండి. ఇదేమో మోక్షగుండం అనమాట. లైన్ ఉందని చెప్పి మేమైతే వెళ్ళలేదు అందులోకి. కొంతమంది అయితే వెళ్ళారు కానీ మాలోనే మేమైతే వెళ్ళలేదు. నేనైతే ఎందుకంటే కొంచెం నాకు కాలు నొప్పిగా ఉంది. నెక్స్ట్ అట్లా పడుకుని అయితే నేను దూరలేనేమో, నా కాలు నొప్పిగా అని అనిపించింది అనమాట. చూడండి ఎలా వస్తున్నారో బయటికి. లైన్ అయితే ఎక్కువే ఉందండి అక్కడ. ఇది ఈశాన్యలింగము. మీరు ఆ రూట్ మ్యాప్ పెట్టాను కదండి, అది చూసుకుంటే ఎటు నుంచి ఎలా వెళ్ళాలి అన్నది చాలా క్లియర్గా అర్థమైపోద్ది. టోటల్గా మేము 10 కల్లా పూర్తి చేసామండి వాకింగ్ అయితే. ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే 2:30కి బయలుదేరాం, 10 అయిపోయిందండి. చాలా నిదానంగా నడిచిన వల్ల 10 అయింది. మధ్యాహ్నం బయలుదేరాను మూలన ఉదయం బయలుదేరే వాళ్ళు అంటే అలా కూడా బయలుదేరచ్చు. ఇంకా మా ఫైనల్గా మర్నాడు ఉదయం అయితే మేము దర్శనానికి అయితే వచ్చామన్నమాట. చూడండి మీకు గుడి చూపిస్తున్నాను కదా నేను పైన, చాలా బాగుందండి. పెద్ద గోపురం అనమాట. అసలు ఎంత అందంగా ఉందో నేనైతే అసలు ఆ వర్ణన కూడా నేను చేయలేను. అది చూస్తేనే ఆ ఫీలింగ్ అనమాట. ఎంత ఇది ఉన్నా కూడా అరుణాచలం రావాలంటే కొంచెం చాలా రాసి పెట్టి ఉండాలని అంటారు, శివుడు పిలిస్తేనే వెళ్తామని. ఇంకా మేము అరుణాచల దర్శనం అయిపోయాక ఇంకా కంచి వెళ్ళడానికైతే ఇలా ట్రావెల్ చేస్తున్నాము మేమందరము వెహికల్ తీసుకొని. ఇప్పుడైతే కంచి అయితే బయలుదేరిపోయామండి. అన్ని చోట్ల దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయండి.
ఇంకా కంచి వచ్చిన తర్వాత మేము తీసుకున్న రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. యాక్చువల్గా మేము తీసుకున్న రూమ్ దగ్గరే గుడి అనమాట. నేను మీకు ఆ వీడియోస్ అన్నీ పెడతాను. నేను ఎలా తీసుకుంటే ఎలా దర్శనం చేసుకోవచ్చు, ఎక్కడ ఎంత బాగుంది, జిఎస్ఆర్ రెసిడెన్సీ అనమాట మేము తీసుకున్నది. నేను అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చాలా బాగా దగ్గరగా ఉందన్నమాట గుడికి, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చాలా బాగుందండి. మేము తీసుకున్న జిఎస్ఆర్ అది కూడా అరుణాచలంలో కూడా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, చూడండి మరి.